డొక్కా సీతమ్మ పేరు మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం చాలా సంతోషాన్నిచ్చిందని జనసేన యువ నాయకుడు రామాయణపు కోటి అన్నారు. విజయవాడ పట్టణంలో జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా జనసేన సభ్యత్వం తీసుకున్నారని తెలిపారు. గత కొన్ని రోజులుగా విజయవాడలో జనసేనకి క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతంగా ముగిసిందన్నారు.
జనసేన క్రియాశీలక సభ్యత్వం నాలుగో విడత చాలా విజయవంతంగా జరుగుతున్నది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ పదమూడవ డివిజన్ డొంక రోడ్ బిఎస్ఎం స్కూల్ దగ్గర జరుగుతున్న కార్యక్రమానికి సామాన్య ప్రజలు, జన సైనికులు, వీర మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద వారి అభిమానాన్ని చాటుకుంటూ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఇది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కమిటీ సభ్యులందరికీ, విజయవాడ సిటీలో చేస్తున్న మరో వంద మంది పది మంది వంద మంది వాలంటీర్లకు కూడా మా శుభాభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమం చివరి రోజు అవటం, ఇంకో కొద్ది ఇంకా కొద్ది క్షణాల్లో ఇది ముగి ముగిసిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొనాలని ఇప్పుడు దాకా తీసుకున్న వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నదాన కార్యక్రమం గవర్నమెంట్ ద్వారా జరుగుతున్న కార్యక్రమానికి డొక్కా సీతమ్మ గారి